మా నియోజకవర్గం కొత్తగూడెం. కొత్తగూడెం పాల్వంచ జంట నగరాలుగా ఉంటాయి. రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత వరంగల్, వరంగల్ తర్వాత మా నియోజకవర్గమే పారిశ్రామికంగా ఒక విధంగా చూస్తే సెకండ్ ప్లేస్లో ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు మన పాలకుల అశ్రద్ధ, నిర్లక్ష్యము, ఈ జీవోలు సరిగా చదవకపోవటము, ఏ కారణమైనా కానీ గత ఇరవై సంవత్సరాల నుంచి పాల్వంచలో ఎన్నికలు జరగట్లేదు సార్. దానికి సంబంధించి nineteen fifty president presidential order ప్రకారంగా మీ దృష్టికి తీసుకురావాలనుకున్నాను. అది మీ ద్వారా గవర్నమెంట్ గమనంలో తీసుకుని ఆ విధంగా దాన్ని అర్జెంటుగా అక్కడ ఎన్నికలు జరపాలి. ఎన్నికలు జరపడం కొరకు మేము మా తుమ్మల గారు, మా జిల్లా మంత్రివర్యులు వారి ఇంకా భట్టి గారు, శ్రీనివాసరెడ్డి గారు వారి సహకారంతో ముఖ్యమంత్రి గారిని కోరాం, మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేయండి జంట నగరాలని చెప్పి. దానికి ఇప్పుడు ఇది ఈ ప్రాబ్లం, ఇది కొద్ది ట్రైబల్ ఏరియాలు ఉన్నాయని ఇటువంటి ప్రాబ్లం చెప్తున్నారు. కానీ వాస్తవంగా మన జీవో ప్రకారంగా లేదు, వన్ ఆఫ్ సెవెంటీ లేని ఏరియాలు కూడా వాళ్ళు రాంగ్గా అప్లై చేయటం వలన వచ్చినటువంటి ప్రాబ్లం సార్ అది. అందువలన మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇందులో fifty fifty nineteen fifty presidential ఆర్డర్లో ట్వెల్త్ పాయింట్లో page number four, all the villages of Yellandu taluka of Warangal district excluding the Yellandu, Singareni and Sirpur villages and the town of Kothagudem. ఈ నాలుగు మినహా మిగిలినవన్నీ tribal area. Third point, all the villages of Palvancha taluka of Warangal district excluding Palvancha, Burgampad, Aswaraopet, Dammapet, Kukunoor and Nelipaka village and Samsthana Palvancha. ఇవి తప్పితే మిగిలినవి అన్నీ. అంటే ఇవన్నీ ఇప్పటివరకు ఎట్లా చూస్తున్నారంటే సార్, జీవోలోనేమో లేదని వచ్చింది. Fiftieth presidential order, that is the prime to all the tribal areas. That G O is applicable to everywhere, but whereas it is not being followed scrupulously. I think the officers concerned have not gone through that G O. That's why I request you uh, just to, to advise the government to consider this G O and accordingly మీ ద్వారా నేను కోరేది ఏంటంటే, మనం గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ శాఖ చూస్తున్నారు కాబట్టి మాకు వారు హామీ ఇచ్చారు కూడా. దీన్ని చూసి మాకు మున్సిపల్ కార్పొరేషన్